జమాత్ వారు ప్రతి ఊరు తిరిగి గ్రామంలో పని చేసుకునే బ్రతికే దూదేకుల కులం వారిని బలవంతంగా మాయమాటలు చెప్పి 40 రోజులు 4 నెలలు జమాతులో తీసుకెళ్లి వారికి గడ్డం పెంచి టోపీ పెట్టి పంపుతున్నారు. నమాజుకు అలవాటు చేస్తున్నారు కానీ వారి జీవితాలను మార్చలేరు, బాగు చేయలేరు. కాబట్టి ఈ పని మానుకోండి. ఎన్ని తప్పులు చేసినా కానీ సరే నమాజుకు వస్తే చాలని ప్రజలకు బోధ చేసి మన సంఖ్యను పెంచుకోవడం మంచిది కాదు. తప్పులు చేయని వాడే నిజమైన ఇస్లామికుడు. గడ్డం టోపీ పెట్టి నమాజులు చేసినంత మాత్రాన ఇస్లామికుడు కాదు. ఇది అక్షర సత్యం. ఉదయం లెట్రిన్కి పోయే వారిని కూడా నిలబెట్టి అల్లా గురించి నమాజు గురించి చెప్పడం అంత సమంజసంగా ఉండదు, మంచి పని కాదు. జాగ్రత్త, మానుకోండి. అల్లాను నమ్మి 5 పూటలు నమాజులు చేసిన వారికి జబ్బులు, రోగాలు, ఆర్థిక బాధలు వస్తున్నాయి. అల్లాను నమ్మక నమాజులు చేయక ఉన్న వారికి జబ్బులు, రోగాలు, ఆర్థిక బాధలు వస్తున్నాయి. కాబట్టి అమాయకపు మనుషులను, విమర్శించలేని మనుషులను, చర్చించలేని మనుషులను, వారి జీవితాలను నాశనం చేయకండి. ప్రతి ఇస్లామికుడు తన తల్లిదండ్రుని చూసుకోనక, భార్యా పిల్లలను చూసుకోక, సంసార బాధ్యతలు విడిచిపెట్టి మిసుకితే జమాత్లో 40 రోజులు 4 నెలలు పోయి భార్యా పిల్లలకు తల్లిదండ్రులకు దూరం పోతున్నారు. కాబట్టి జమాతులో పిలుచకపోవడం మానండి. మీరు మంచి మార్గానికి పిలుచుకుపోతున్నాము అని చెప్పవచ్చు. మరి మీరు ఎంతమందికి తల్లిదండ్రులకు కూడి పెట్టేటట్లు చేశారు చెప్పండి? ఎంతమందికి స్వర్గం వచ్చింది చెప్పండి? మీరు కష్టాలు చేయలేక ఊరూరు తిరిగి మేము మేధావులం అనిపించుకోవాలని ఉన్నారా? ఎన్ని కుటుంబాలను బాధలు లేకుండా చేశారు చెప్పండి?
ప్రతిరోజు పొద్దున్నే లేవకముందే భార్యాభర్త కలిసి పండుకొని ఉండగా వేరే పనిలో ఉన్నా కానీ జమాత్ వచ్చిందని పిలిచి వారిని మత మార్పిడి కింద వేషాలు వేయించి వారి జీవితాలను నాశనం చేస్తున్నారు. ఇది దృష్టాంతంగా చూస్తున్నాం. ఇది మీకు తగని పని. ఇస్లామికులలో చాలామంది త్రాగుడు, వ్యభిచారము, జూదం, బీడీ సిగరెట్లకు బానిసలై ఉండగా మీరు మా దూదేకుల కులం వెంట పడి ప్రొద్దున్నే అప్పులు ఇచ్చిన వారి మాదిరిగా రావడం మంచి పని కాదు. నమాజులు చేసేవారి పొలంపై వర్షం పడుతుంది, నమాజులు చేయని వారి పొలంపై వర్షం పడుతుంది. కాబట్టి నమాజులు ముఖ్యం కాదు, న్యాయంగా బ్రతకండి. భారతదేశం ఇస్లామికులు కూడా మొదట హిందువులే ఇస్లాం మతాన్ని స్వీకరించినారు. ఇప్పటి కాలంలో అందరూ విద్యావంతులే. ఉర్దూలోని పుస్తకాలు తెలుగులో అచ్చువేయబడినవి. వాటిని తెచ్చుకొని నేర్చుకొని ఇస్లాం మతాన్ని ఆచరించండి. జమాతులలో వెళ్ళకండి. ఏ గ్రామంలో ఉండే తెలివైన ఇస్లామికులు ఆ గ్రామాలలో నేర్పించండి. గ్రామాల వెంట వెళ్ళకండి. నన్ను ఇది తప్పుగా భావించకండి. భారతదేశంలోని ఇస్లాంలకు, దూదేకుల కులం వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా వీడియోలో, నా ప్రసంగాలలో ఏదైనా మీకు అసభ్యకరంగా, బాధాకరంగా ఉంటే నన్ను మీ సొంత బిడ్డలా క్షమించండి. నా ఉద్దేశమంతా నా కులం బాగుండాలని, నా మతం బాగుండాలని, అందరం కలిసిమెలిసి బ్రతకాలని, ఎవరైనా సరే చెడ్డ పనులకు దూరంగా ఉండాలనే భావనతో ఇటువంటి వీడియోలు చేస్తున్నాను. మీరు శ్రద్ధగా విని అపార్థం చేసుకోకుండా నా వీడియోలు చూసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవాలని నా ప్రార్థన. ఇట్లు మీ శ్రేయోభిలాషి Dudekula badesaheb, అమడగుంట్ల, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. Cell number 9989939605. జై హింద్.